నా సంతోషాన్ని మీకు కూడా పంచుకుంటాను. పైకి వెళ్ళి మన గార్డెన్ చూపిస్తా. చాలా రోజులైంది కదా మీరు కూడా చూసి, అందుకని వెళ్దాం రండి, వెళ్దాం రండి. చక్కగా హ్యాపీగా ఉంటుంది, హాయిగా చూసుకొని గార్డెన్ వచ్చేద్దాం. దీంట్లో ఒకటి మామూలు పువ్వు వేయవా అమ్మ, బాగుంటుంది. గులాబీ, చామంతి అలాంటివి ఏవైనా. ఇదిగోండి కింద నుంచి అయితే ఇలా కనిపిస్తారు మన సూర్య భగవానుడు, కనిపించే దైవం. బాగుంది, బాగున్నాడు అబ్బా సూర్య భగవానుడు. అబ్బా ఎంత కళగా ఎంత కాంతినిస్తూ, ఆయన లేకపోతే మనం ఎక్కడున్నాం చెప్పండి. వావ్ సూపర్ ఉంది అసలు ఇవాళ నిజంగా. ఏంటి ఇంత. ఇదిగోండి ట్రైన్, ట్రైన్
ఇదిగో ట్రైన్.
ఆకులన్నీ రాలిపోయి బాగా కనిపిస్తుంది పైనుంచి మనకి చక్కగా. వెళ్దాము పైకి, పైకి వెళ్ళి చూపిస్తాను మీకు మన గార్డెన్. సూపర్ ఉన్నాయి పువ్వులు అయితే చాలా వచ్చాయట ఈరోజు. చాలా రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత మీకు గార్డెన్ నుంచి కూడా చాలా లేదు కదా, చాలా చాలా అంటే చాలా వచ్చాయంట. చూద్దాము. అమ్మయ్య ఇదిగో ఈ పువ్వులు అయితే చెట్టు నిండా వస్తాయి, ఆకులన్నీ రాలిపోతాయి. ఈ పెద్ద చెట్టుకి పూల కలర్ భలే ఉంటుందండి అసలు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకరోజు బాల్కనీ టూర్ చేశాను గుర్తుందా? గంటలు పగిలిపోయింది ఒక సెట్టు, కింద ఒక సెట్ ఉందిలే మన ఇంట్లో ఒకటి, ఇంకోటి ఇది ఎప్పటి నుంచో దాదాపు అంతే 12 ఏళ్ల నుంచే వాడుతున్నాను. ఇది కింద ఉండేదన్నమాట అప్పుడు బాల్కనీలో, పగిలిపోయింది. ఇది పగిలిపోయింది అనేది ఇక్కడ ఎందుకు వేస్ట్ చేయటం అని ఇక్కడ కట్టేశాను. కిందేమో కొత్తది కట్టేసా దొరికితే మన ఇల్లు మారినప్పుడు. బాగుంది కదా. ఇదిగోండి మన సూర్య భగవానుడు.
అబ్బా ఈరోజేంటి తేజగా భలే ఉన్నాడు, ప్రకాశిస్తూ ఉన్నాడు తండ్రి, బాగున్నాడు చక్కగా. నాకు ఇలా చూడాలనిపిస్తుంది ఎందుకో తెలియదు, భలే బాగుంటుంది. ఎంత బాగుందో కదా, వావ్ బాగుంది బాగుంది. ఇలా చూస్తుంటే చాలాసేపు
చూస్తాను. మరి మనం చూద్దాం ఉండండి ఒక నిమిషం. అబ్బా అదనమాట సంగతి. ఇదిగో మీకేం చెప్పాలనుకున్నానంటే, ఈ చెట్టుకి ఆకులన్నీ రాలిపోతాయి. ఇదిగో కొమ్మ కనిపిస్తుందా ఖాళీగా, అక్కడ పైన చిటారు కొమ్మ, మిఠాయి పొట్లో అన్నట్టు అక్కడ అలా ఆకులన్నీ రాలిపోయి పువ్వులు వస్తాయి, ఫుల్గా వస్తాయి, సూపర్ ఉంటుంది. చూపిస్తా ఎలా కలర్ కూడా ఎంత బాగుంటుందో నిజంగా. ఇప్పుడు చూపించాను కదా మీకు. మన గార్డెన్లో ఇంకొక దగ్గర కూడా వచ్చింది కలర్, నేను చూపిస్తాను అది కూడా ఇప్పుడే మీకు.
ఇదిగో గార్డెన్, ఇదేమో క్రోటన్స్. మీరు చాలా అనుకుంటా మన బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో చూసి నేను అనుకుంటున్నా, జయలక్ష్మి వ్లాగ్స్లో పెడుతున్నాను కదా అందుకనే. ఇదిగో ఇదొక ఆకు చెట్టు, ఇదొక ఆకు చెట్టు. దీన్ని ఎండలో తీసుకెళ్ళి పెట్టాలి, మర్చిపోతున్నా. అంటే మొన్న కనకమరాలు కట్టాను, చూసారా ఎవరన్నా? వీడియో చూడకపోతే చూడండి. ఇదిగోండి బలం వాటర్ అన్ని కూరగాయలు ఫ్రూట్స్ అన్నీ వేసి పెట్టాను, రెడీగా ఉన్నాయి. నీళ్లు పోయాలి. రాత్రి మా అమ్మాయిని కొంచెం నీళ్లు పోసిరమ్మా అని చెప్పే పనుండి పాపం వచ్చి ఇట్లా మామూలుగా ప్లెయిన్ వాటర్ అయితే పోసేసి వచ్చిందనమాట. ఈ పూట అయితే అవసరం లేదు, ఇంకా చూస్తా ఎండ బాగా వస్తే రేపు అలా పోస్తానమాట. బాగుంది కదా చక్కగా. ఇప్పుడైతే చెట్టు నీడు ఉంటుంది చూడండి, కొంచెం అన్నా ఉంటుంది. మొన్న కనకమరాలు కట్టినప్పుడైతే ఫుల్ ఎండ వచ్చేసింది కదా అదంతా. అప్పుడు ఎంత అయింది, 12ంటికి వస్తే 1:30 అయింది. అంత ఎండలో ఎవరైనా కడతారా? ఇప్పుడు చూడండి ఎంత హాయిగా ఉందో. ఇంకా ప్రొద్దుటే వస్తే ఇంకా బాగుండేది, ఇంకా చల్లగా ఉండేది. ఇప్పుడు మనం మందారం పువ్వులు చూసేద్దాం. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి చూపిస్తా. అస్సలు రావనుకున్నందుకు ఇవి వచ్చినా సంతోషంగా అనిపిస్తుంది నాకైతే. అదిగో చిన్నగా వచ్చింది కానీ పువ్వు మాత్రం రెడ్గా, అంటే కలరు ఫుల్గా బాగుంది. చిన్న చెట్టుకి ఇదిగోండి ఒక్క పువ్వు వచ్చింది. ఇది ఇంకా మొగ్గలు వస్తున్నాయి బాగానే. ఇదిగోండి ఇక్కడ, ఇంకా ఇదిగో ఇక్కడ ఉంది ఒకటి. ఇదిగో ఎన్ని ఇప్పుడు 4 5. అమ్మా అమ్మా రాలిపోయింది, పట్టుకుంటూ రాలిపోతున్నాయిగా పొద్దున్నే. ఇంకెప్పుడు మనం సాయంత్రం దాకా ఇవే ఉంటాయి, ఇంకా ఉండవు. అయ్యయ్యో దేవుడా, పట్టుకుంటే రాలిపోతున్నాయి. సాయంత్రం వరకు ఉంటే ఎండకి ఇట్లా రాలిపోతాయి అనుకున్నదాన్ని, ఈరోజు ఏంటో ఊరికి పట్టుకుంటే రాలిపోతున్నాయి. ఓకే, ఇదంతా 5 6 7 7 అయితే వచ్చినాయి, మీకు చూపిస్తా దూరం నుంచి. అదిగో 7 కదా, 7 పూలేనా? అదనమాట సంగతి. ట్రైన్ వచ్చేసింది, చూద్దాం ఈలోపు మళ్ళీ.
ఇదిగో అదనమాట సంగతి. ఓకే.
మీ బుజ్జమ్మ సంతోషాన్ని ఇలా పంచుకుంటూ ఉండండి మీరు కూడా, బాగుంటుంది. ఇక్కడ మందార సెక్షన్ అయిపోయింది కదా, ఇక్కడ మొత్తం చూసేద్దాము. ఇదిగోండి, ఇది కలర్ పూలన్నీ చాలా తక్కువ అయిపోయినాయి కదా, చూద్దాం. కలర్స్ అన్నీ చాలా తక్కువ అయిపోయినాయి ఎందుకో పాపం. చాలా బాగుండేది ఫుల్గా. కొంచెం వీటిని ఫాల్స్ చీరలకి ఫాల్లు కుట్టుకుంటూ అశ్రద్ధ చేశానండి చెప్పాలంటే, అందుకే చాలా తక్కువగా వస్తున్నాయి అన్నీ. ఇది మళ్ళాకంతా మొన్న దూసేసాను, దూసిన తర్వాత ఇలా వస్తుంది. సాయంత్రం వచ్చి మళ్ళీ మొత్తం ఇది కూడా దూసేయాలి. అంటే ముదురాకంతా తీసేస్తే కానీ మనకి చక్కగా చూపిస్తా ఉన్నాను. ముదురాకంతా తీస్తే ఇదిగో ఇలా మొన్న దూసెళ్ళాను, ఇదిగో చిగురు వస్తుంది. ఇలా చిగురు వస్తేనే మనకు పూలు వస్తాయి. పూలు అంటే గుర్తొచ్చింది, ఇదిగో ఈ కలర్ పూలు చూడండి, వామాకు ఎలా వచ్చిందో కలర్ భలే ఉంది కదా ఈ కలర్ కూడా. ఇదేంటో పెద్ద ఫేమస్ అయిపోతుంది మన గార్డెన్లో కూడా బాగా వస్తుంది అనమాట. మళ్ళీ మళ్ళీ బాగుంది కదా. మళ్ళీ మళ్ళీ వచ్చే పున్నమిలా నువ్వు నవ్వుతుంటే చాలు అలా బాగుంది. ఇదిగో మెంతికూర ఇంక 2 రోజులు అది తీసేస్తా. అయ్యి బాబోయ్ నీళ్ళు ఎక్కువ అయిపోయినట్టున్నాయి. ఇదిగో రాత్రి మా అమ్మాయి పోసమంటే పోసి వచ్చింది. ఇక్కడేమో ఒక గులాబీ వచ్చింది, రెడ్ గులాబీ వైట్ గులాబీ రెండు. ఏంటనుకుంటున్నారు? కరేపాకు చెట్లు చూడండి ఇక్కడ ఎట్లా వచ్చిందో గుబురుగా. నేను మొన్న ఒక టిప్పు చెప్పాను గుర్తుందా? పైన ఇలా తీసేయాలి, చూపిస్తా ఉండండి లోపలికి వెళ్ళటానికి వస్తా. అబ్బా ఇదిగో పైన ఇలా తీసేస్తే ఇలా ఇలా తీసేసామంటే పైన ఇది ఇలా వస్తుంది అనమాట. బాగా గుబురుగా ఎంత బాగా వచ్చింది చూడండి చక్కగా. వావ్ వచ్చిందమ్మా ట్రైన్. ఇంకా ఇదిగో అయ్యో అప్పుడే ఎండ కనిపించట్లేదు బాబోయ్. సరే
ఏంటో చిన్నపిల్లలాగా ఈ తోటను చూస్తే చిన్నపిల్లలాగా అయిపోతాను నేను. హ్యాపీగా అనిపిస్తుందండి, సంతోషం. ఎవరు కోరుకోరు చెప్పండి. నేనైతే తోటలోకి వచ్చానంటే చాలు లిటిల్ గార్డెన్లోకి ఎంత ఆనందం అయితే నాకు ఉంటుందన్నమాట. ఇదిగో చూసే వాళ్ళకి మీకు ఎలా ఉంటుందో చిన్నపిల్లలాగా అనుకుంటారేమో, సంతోషం అలాంటిది. మరి చూసారా పచ్చిమిర్చి, పచ్చిమిర్చి అంటే గుర్తొచ్చింది. నేను ఇంకో దగ్గర కూడా నేను చూపిస్తాను. నేను చాలా వచ్చినాయి, దానికి కూడా మీకు చూపించలేదు కదా అమ్మయ్య. ఇదిగోండి మన పచ్చిమిర్చీలన్నీ ఇగో ఫుల్గా చెట్టు నిండా అనమాట. మీరు తొట్లల్లో ఇంతంత పండిస్తే ఆ సంతోషం అప్పుడు అర్థం అవుతుంది. ఒక్క చెట్టుకే 2 చెట్లకే ఇంత సంతోషం అనుకోకండి మరి, నాకు అంతే కదా, ఇదే కదా కావాలి. బా గులాబీ మొగ్గలు ఇప్పుడు వస్తున్నాయి, ఎండాకాలం వస్తాయి అవి పుట్టలు పుట్టలు. మంచి ఇది ఒకటి తెచ్చేయాలి. గులాబీ మొక్క మంచిది. ఇదిగో మన ఇంటి ఎదురు గార్డెన్లో లోడు దిగుతుందంట కడియం నుంచి. మంచి కడియమే కదా పూల తోటలు, పువ్వులు అన్నీ వచ్చేది అక్కడి నుంచే కదా. ఇక్కడికి వస్తే టమాటాలు ఇవన్నీ పండితే వస్తాయి. ఈ కొమ్మ తీసేయాల్సి వస్తుంది. ఇంకా ఒకటే కొమ్మ ఇలా వచ్చేసింది అనమాట. ఎన్ని వస్తాయి అంటే ఒక అరకిలో పైన వస్తాయి. చూసారా, దాదాపు 20 మొన్న లెక్క పెట్టా 24 కాయలు ఉన్నాయి మొత్తం కలిపి. ఇవన్నీ మరి ఒక్కసారి వస్తే అరకిలో అవుతాయి. మరి అప్పుడప్పుడు
విడతల వారా వస్తే అంటే ఇన్స్టాల్మెంట్లో ఒకరోజు 4, ఒకరోజు 3 ఇలా వస్తే మాత్రం ఇంకా మనకి తక్కువ తక్కువ వస్తాయి. ఒకరోజు పావు కిలో ఇలా వస్తాయి అన్నమాట. తీసేద్దామా, ఇది ఉంచుదామా, మంచిదా కాదా? ఇలా తీస్తే నాకు వచ్చిన ఉన్న చిన్నప్పుడు ఎప్పుడో బాగా పెంచేదాన్ని కదా, మరి ఇన్ని రోజులు ఇంతకాలం గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ పండించడం అంటే ఉన్న గుర్తులతోటి. ఇది ఒకరోజు పీకేసాను తెలుసా మీకు, ఇంకా గట్టిగా ఉంది రావట్లేదు, ఎండిపోయింది. ఇదేంటి కరివేపాకు చెట్టు ఎండిపోయింది బాగా. సరే ఒక్క ఆకు కూడా లేదు కదా, ఎందుకు దీంట్లో ఇది గులాబీ మొక్క నాటుదాం, రెడ్ గులాబీ తెచ్చి బాగా ఇప్పుడు ఎండాకాలం వస్తుంది బాగా పూస్తాయి అని చెప్పి పీకేద్దాము అని చెప్పి ఇట్లా పీకితే రాలేదండి గట్టిగా. అబ్బాయి ఇప్పుడు రావట్లేదు, ఒక చేత్తో కెమెరా తీస్తూ వీడియో తీస్తూ పీకుతుంటే రావట్లేదు, మామూలుగా వచ్చినప్పుడు రెండు చేతులతో పట్టి పీకేద్దాం అని చెప్పి వెళ్ళిపోయి 2 రోజులు రాలా. ఫాల్స్ కుట్టుకుంటూ ఇంట్లోనే ఉన్నా. మా అమ్మాయిని పంపించేదాన్ని, చూసిరమ్మా కొంచెం ఎట్లా ఉన్నాయి చెట్లని. ఏం జరిగిందంటే నేను 2-3 రోజుల తర్వాత వస్తే ఇగురు వచ్చింది తెలుసా, చిన్నగా ఆకులు వస్తున్నాయి బయటికి. అంటే చూడండి అసలు దేవుడు మన చేతుల్లో ఏముంటుంది, ఏదైనా మనమెవరం పీకటానికి అన్నట్లు. నిజం ఇది మాత్రం నేను షాక్ అయ్యా చూడగానే, అబ్బబ్బబ్బా ఎంత బాగా వచ్చింది, పాపం పీకేస్తే చాలా కష్టం అయ్యేది, నాకు బాధ అనిపించేది. ఇదిగో మొన్న చెర్రీ టమాటాలు ఇలా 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 చిదిపేసి వెళ్ళిపోయాను కదా, గుర్తుందా మీకు? ఊరికే మట్టి చల్లిలా ఎవరన్నా జయలక్ష్మి వ్లాగ్స్లో ఉందనుకుంటా, నాకు దేంట్లో ఏ వీడియో చేసినా గుర్తు రావట్లేదు, అలా అయిపోయింది రెండిట్లో చేస్తుంటే. ఇదిగోండి మొక్కలు చూడండి ఎలా వచ్చాయో. ఇదిగో ఇవన్నీ అవే చెర్రీ టమాటాలు, పోగొట్టుకోవడం ఎందుకని. ఇదిగో ఇక్కడ దీంట్లో కూడా ఉన్నాయి. ఇదిగో చెర్రీ టమాటాలు అంటే ఇవేనమాట. బాగా పండిపోయినాయి ఇవి కూడా. తీస్తా, కట్ చేస్తా, ఇప్పుడు కాదు వీడియో తీసేటప్పుడు వీలైతే మీకు కూడా చూపిస్తా. జయలక్ష్మి వ్లాగ్స్లో చేస్తుంటే దీంట్లో మిస్ అవుతున్నాను అనమాట ఒక్కోసారి, అందుకని ఇవి కూడా వస్తాయి ఒక పావు కిలో దాకా. ఇక్కడ ఉన్నాయి, మళ్ళీ అటు పక్కన కూడా ఉన్నాయి అనమాట. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ ఇంకా పచ్చిగా ఉన్నాయి అనమాట. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు చూపించినట్టు ఉంటుంది. మీకు చెర్రీ టమాటాలు ఎక్కడన్నా దొరికితే వదిలిపెట్టకుండా తెచ్చుకొని పచ్చడి చేసుకోండి, సూపర్ అయితే ఉంది. నిజం చెప్తున్నా, నాకైతే భలే నచ్చింది అసలు. టేస్ట్ అసలు అదేంటో చెప్పడానికి రాదు, అంత బాగుంది. అదేంటో మరి నాకు అర్థం కాలేదు, సూపర్ ఉంది. ఇదిగో ఇట్లా పైన కట్ చేస్తే కరివేపాకుకి ఇలా వస్తుంది చిగురు, గుబురుగా వస్తుంది అనమాట చెట్టు. అదే నేను చెప్పాలనుకున్నాను, ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. అక్కడ దూరంగా ఉంది, పట్టుకోవడానికి రాలా, అందుకోవడానికి. నీళ్ళు ఉన్నాయా? ఉన్నాయి. సరే ఇంకా ఏంటి, ఇంకా మందారాలు కదా చూపించాలనుకున్నాను, చూపించేసాను ఈరోజు. సంతోషం. మెంతాకు వస్తుంది మనకి చేతికి పంట అంతే కదా అనాలి. మన తోటలో ఎంత వచ్చిందని కాదు, మన సంతోషమే ఆ లెవెల్లో ఉంటుందన్నమాట. మరి ఇదిగో ఇదొకటి 2 రోజులు అయితే. ఈరోజు మాత్రం ఈ పువ్వులు, అలాగే ఇంకా పచ్చిమిర్చి కొయ్యొచ్చు, బాగానే వచ్చినాయి. ఇదిగో బాగా గట్టిగా అయిపోయినాయి, అంటే ముదిరిపోయినాయి. ఇదిగోండి కోసుకోవచ్చు. అబ్బా బాగున్నాయి, బాగా బాగా వచ్చింది చూడండి కాపు. మనకెప్పుడు గుర్తులు ఉంటాయి కదా, మీకు చూపించినట్లు ఉంటుంది, గుర్తు ఉంటుంది. అదే నా బాధ, సంతోషం. బాధ అనకూడదు దాన్ని, సంతోషం అనాలి. అదనమాట సంగతి. వెళ్దామా మరి? ఇది మాసుపత్రి, మంచి స్మెల్ వస్తుందండి. చిన్న మొక్క తెచ్చేసాను, మీకు ఎక్కడన్నా దొరికితే తెచ్చేసుకోండి. చిన్న మొక్క తెచ్చేస్తే ఇది ఎంత గుబురుగా అయిపోయింది. దీంట్లో కరివేపాకు ఉంది, అది కూడా డామినేట్ చేస్తుంది చూడండి. కరివేపాకు టబ్ అసలు ఇదైతే మామూలుగా. ఆ రోజు ఏం ఖాళీలు లేవని మా ఫ్రెండ్ ఇచ్చారు, ఏం ఖాళీలు లేవని చెప్పి ఊరికే దీంట్లో గుచ్చ పాడైపోకుండా చనిపోకుండా ఉంటుంది చెట్టు అని చెప్పి అంతే. దీన్ని డామినేట్ చేసి ఇదైతే ఇలా వచ్చేస్తుంది. ఇలా పట్టుకుంటే చాలు, బా మంచి సువాసన, బాగుంది స్మెల్ చక్కగా. దవనంతో పాటు అది కూడా చాలా బాగుంది. అదిగో దవనం ఇక్కడ తీసుకొచ్చి అది కూడా ఎండలో పెట్టాలి కొంచెం సేపు, బాగా నీరు ఎక్కువైపోయింది. ఇదిగోండి మన చాలా రోజుల తర్వాత మందార మందార. అమ్మ నా సంతోషానికి పాడుతుంది తప్పితే నా గొంతు చూస్తే ఏమన్నా ఉందా? ఏమన్నా సింగర్నా బాగా వినటానికి హ్యాపీగా? కాదు కదా, ఏదో మామూలుగా తోటలో పని చేసుకున్న బుజ్జమ్మని. అయినా వినాలి, మరి నా సంతోషం వచ్చినప్పుడు పాట పాడతాను కదా, తప్పదు మీకు వినాల్సిందే. ఇదిగో అదనమాట. ఇది నా సంతోషం సగం బలం. హాయిగా ఉండమ్మా, అంతే కదా, మనకు అంతకన్నా ఏం కావాలి. అమ్మా హెలికాప్టర్ పోతుందండి ఎక్కడో. ట్రైన్కి బాయ్ చెప్పి వెళ్ళిపోదాం మనం కూడా. మందారాలు అయితే ఫుల్గా వచ్చాయన్నమాట, సూపర్ కదా.
ట్రైన్ వచ్చేసింది, బాయ్ బాయ్ ట్రైను. బాగుంది కదా. ఏంటమ్మా అడ్వర్టైజ్లు అన్నీ వేసుకొని వచ్చావు ఈరోజు, అంతా ఏం కనిపించట్లేదు. ఉండు ఇంకొక ట్రైన్ వస్తే చూపిస్తా. మంచి ట్రైన్ అంటే కనిపించాలి మనకి అద్దాలతో సహా.
వీలైతే మందారాలు కోసేది చూపిస్తాను. నాకు కొయ్యాలనిపించట్లేదు నిజంగా, చెట్టు చూస్తే బాగుంది అలా చూస్తుంటే. అప్పుడైతే ఎంతసేపు అయినా కూర్చునేదాన్ని చలికాలంలో వచ్చి, ఇప్పుడైతే కూర్చుంటే ఎండకి మామూలుగా లేదండి బాబోయ్, అసలు మంట ఒళ్ళంతా. అప్పుడే 11 కూడా కాలేదు ఇప్పటికి టైం అంతే. బాగుంది బాగుంది. అసలు ఇప్పుడు ఇన్ని పూలు వస్తాయి నేను అనుకోలేదు. ఇంకా మొగ్గలు కూడా చాలా ఉన్నాయి. అబ్బా అవును నిజంగానే. ఇదిగో మీకు దగ్గరగా చూపిస్తా చూడండి. ఇదిగో మొగ్గలన్నీ, ఇదిగో ఇంకా వస్తాయి అనుకుంటా రేపు ఎల్లుండిలో. ఇదిగో చూసారా, వావ్. ఇదిగో చాలా ఉన్నాయి. దీనికి రేపు ఎక్కువ రావేమో కానీ. అవును మొగ్గలు రాలినాయా? టీలోకి కావాలి కదా మనకి.
హెయిర్ ఊర్లలో వాళ్ళకైతే అబ్బా ఫుల్ అండి మందార పూలు, మంచిగా హాయిగా ఎవరిని అడగకుండా మంచి మందార పూలు అన్నీ ఆకులు జుట్టుకు పెట్టుకోవచ్చు. చాలా ప్రయోజనాలు. అమ్మతో సమానం అనే ఊరికి అనలేదు నేను, ఇందాక సగంలో చెప్పి ఆపేసాను అనుకుంటా. చూడండి ఎన్ని రకాలుగా పనిచేస్తుందంటే మందారం. ఇక్కడ ఫుల్ మొగ్గలు ఎన్ని రకాలుగా అంటే టీలో వేసుకుని తాగుతాం మేము, హెయిర్కి మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ఒక మంచి టిప్ అనమాట. అలాగే మందారం ఆకులు పువ్వులన్నీ రుబ్బేసి మెంతులు అవన్నీ వేసి తలగ పెట్టుకోవచ్చు. చాలా చాలా రకాల ప్రయోజనాలు అయితే మందారాలతో ఉన్నాయి. అమ్మతో పోల్చవచ్చు మందారాన్ని. అంటే అమ్మ ఎన్ని రకాలుగా పనిచేస్తుందో, ఎన్ని బాధలు వచ్చినా తట్టుకొని చక్కగా అలాగే మనకి సంతోషాన్ని ఇస్తూ, మనకు ఆరోగ్యాన్ని ఇస్తూ, మనకి అన్ని రకాలుగా మంచి చేస్తూ అలా ఉంటుందన్నమాట మందారం అని నా ఉద్దేశం, నా ఫీలింగ్. ఎందుకంటే నాకు అదే గుర్తొచ్చింది, అమ్మకి మించింది ఈ ప్రపంచంలో ఏది లేదనేది నా ఉద్దేశం, అంతే. ఇంకా ఇదిగోండి మొన్న వారం 10 రోజులు అవుతుందేమో, అయిందో లేదో, వంకాయ మొక్కలు, తెల్ల వంకాయ మొక్కలు పురుగు వచ్చిందని కట్ చేశాను కదా, ఇది తీసేద్దాం. అది వెళ్తా వచ్చింది చూసారా పురుగు అంతా, వద్దులే ఇంకా. అయినా అది ఇది రెండు టమాటా అది ఒకసారి అవ్వదు. ఇగో ఫుల్లు పువ్వులు, వంకాయ కలర్ పువ్వులు, ఇగో మళ్ళీ ఇది పూత అంతా, ఇదిగో ఇదిగో బాగుంది ఇదంతా. ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఫుల్గా ఒకరోజు కోసేటప్పుడు ఇదిగో, అరే ఇది నేను చూడలేదే, భలే వచ్చింది అప్పుడే, ఇంత తొందరగా వస్తుంది అనుకోలే. కట్ చేసా కానీ కట్ చేసేటప్పుడు అబ్బా ఇది ఇట్లా అయిపోయిద్దాం ఎండిపోయిద్దామో అని భలే బాధ వేసింది నాకు. దేవుడి దయ వల్ల మళ్ళీ ఇదిగో ఇగురు మంచిగా అనిపిస్తుంది చక్కగా. దీంట్లో కూడా ఒకటి ఉంది, మొన్న అన్నీ దీంట్లో నాటేసి వెళ్ళిపోయాయి కలర్లన్నీ. చూద్దాం ఎంతవరకు వస్తాయో తెలియదు, నాటాను పోకుండా. ఏంటిది? సరే అయితే ఇక్కడ కూడా ఉంది పచ్చిమిర్చి. మొన్న కూడా ఇది ఇక్కడ మల్లి చెట్టు ఉంటే దూసేసాం మొత్తం చక్కగా. ఇదిగో ఇదంతా, ఇదిగో అరే మల్లి మొగ్గ వస్తుంది దీనికి దూసేసిన తర్వాత. మొన్న ఒకసారి పూలు ఇదిగో చూడండి చిన్నది, అబ్బో ఎన్ని రోజులకు వచ్చింది తెలియదు కానీ కనిపిస్తుందా? కనిపించట్లేదు కదా సరిగ్గా ఎంత ఎండకి. ఇదిగోండి చిన్నగా ఎట్లుందో. అబ్బా ఇదిగో ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, ఇప్పుడే చూస్తున్నాను నేను కూడా. ఇదిగో ఇక్కడ ఒకటి. ఇలా దూసేయండి మీకు ఎవరికైనా మల్లి చెట్లు ఉంటే. నేను సాయంత్రం వచ్చి చల్లబడ్డాక కొంచెం నీడొచ్చిన తర్వాత అప్పుడు వస్తాయి. ఇప్పుడు మన వల్ల కాదు, ఎండ అప్పుడే మండిపోతుంది. ఇగో పచ్చిమిర్చి. అమ్మ వెళ్ళిపోదాం, ఇంకా చాలా ఎండ ఉందండి. చాలా రోజులైంది కదా మీకు కూడా గార్డెన్ చూపించి, చాలా పూలు వచ్చినాయి అనేటప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చా పైకి, అంత ఇష్టం నాకు కదా మరి, అంతే కదా. అమ్మయ్యా ఒక్కసారి ఈ ట్రైన్కి బాయ్ చెప్పి వెళ్ళిపోదాం మళ్ళీ. నాకు నచ్చలేదు నాకు ఆ ట్రైను, అందుకని అడ్వర్టైజ్లు వచ్చినాయి అందుకు.
వస్తుంది, రెడీగా ఉండండి. అట్లా రావాలి చూసారా, అడ్వర్టైజ్లు లేకుండా అద్దాలతో ఎంత బాగుంది కదా.
మీ బుజ్జమ్మకి ఎంత సంతోషమో. బాయ్ బాయ్ ట్రైన్ అందరికీ బాయ్ అండి. మరి మీ బుజ్జమ్మ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలానే చిన్న చిన్న వాటికి సంతోషపడుతుంది మీ బుజ్జమ్మ. ఎంత హ్యాపీగా ఉంది చాలు కదా ఈ సంతోషం నా వరకైతే హ్యాపీ అంతే. ఇంకా ఏం కావాలి చెప్పండి? ఎవరన్నా ఇంత సంతోషాన్ని వదులుకొని ఇంకేమన్నా కోరుకుంటారా? అమ్మ కావాలా ఆస్తులు కావాలంటే నేనైతే అమ్మే కావాలంటాను. అలాంటిది ఈ సంతోషం మీకు అర్థమై ఉంటుంది. అదనమాట సంగతి. అంటే అంత హ్యాపీగా ఉంటుంది. మన రైతులు లేకపోయినా ఇలా చిన్న చిన్న ఏదైనా పంట అలాంటివి పాడి పంట అంటారు కదా, అలాంటివి లేకపోతే మనకు ఆస్తి ఉన్నా అన్నం పెట్టదు కదా నేను అనుకోవటం. ఇదైతే హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో తెలియదు, నాకు అలా ఫ్లోలో వచ్చింది కాబట్టి చెప్తున్నాను అంతే. నా ఆనందాన్ని పంచుకుంటూ ఇలాంటి చిన్న చిన్న ఆనందాలైనా ఎవరు కోరుకోరు చెప్పండి, అంతేనా? గార్డెన్లోకి వస్తే ఏం మాట్లాడుతానో తెలియదు, ఆ సంతోషంలో ఏం మాట్లాడుతుంటానో కూడా నాకే తెలియదు. ఏం మాట్లాడినా మంచిగా మాట్లాడతానని నా అభిప్రాయం అంతే. అందరూ చక్కగా మంచిగా ఉండండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మరొకసారి ఆ దేవుణ్ణి, మనకి కనిపించే దైవం సూర్య భగవానుడు కాబట్టి ఇదిగోండి, ప్రకృతి అంటేనే పరమాత్మ.
చక్కగా దండం పెట్టుకొని ఒక్కసారి వెళ్ళిపోదాం. ఇంకా బాగుంది కదా, నచ్చింది. ఇవన్నీ ఇక్కడ వీడియో తీసేటప్పుడు తెలియదు కానీ నేను ఇంటికి వెళ్ళి అప్లోడ్ చేసి మీతో పాటు టీవీలో వేసుకొని చూస్తాను. ఇదంతా ఎంత బాగుంటుంది తెలుసండి ప్రకృతి అందాలు. అబ్బా, నేనైతే ఎక్కడికో వెళ్ళనండి, ఇంట్లోనే ఉండి ఇలా తీస్తుంటాను మన పరిసరాల్లో ఉండేవంతా. నాకైతే ఇష్టం అంతే. ఇంకా
ఇదిగోండి మా అమ్మాయి నేను ఇంకా కిందకి రావట్లేదని చెప్పి టీ కూడా పైకి తీసుకొని వచ్చేసింది పాపం. ఇదిగో అక్కడ ఏదో చేస్తుంది, చూద్దాము ఉండండి. ఉండమ్మా, ఏం చేస్తున్నావు తల్లి, బంగారు తల్లి, నన్ను చూసుకోవాలా ఈ మందారాలు అవన్నీ చూసుకుంటూ. ఒక్క నిమిషం చూద్దాం ఏం చేస్తుందో. ఏం చేస్తున్నావు నాన్న? నేను వచ్చేదాన్ని కదా కిందకి, పాపం పైకి వచ్చావు మళ్ళీ నువ్వు. ఏం చేస్తున్నావు?
పిట్టలకి అన్నం పెడుతున్నా.
పిట్టలకు అన్నం పెడుతుందంట మా అమ్మాయి. అబ్బో, ఇంకా
అంతే. ఇంకో కరివేపాకు.
కరివేపాకు. ఏం కూర ఈరోజు?
సాంబార్, పప్పు, ఏదో రోటి పచ్చడి ఒకటి,
సాంబారు, ఏదో రోడ్డు పచ్చడి ఒకటి,
ఇంకొక ఫ్రై అంతే.
ఇంకొక ఫ్రై అంతే. ఏంటమ్మా అవేంటో చెప్పు. ఏదో రోడ్డు పచ్చడి ఇంకొక ఫ్రై ఎందుకు చెప్పొచ్చు కదా.
ఏమో నేను ఇంకేం అనుకోలే, వెళ్ళాక చూసి చెప్తా. బెండకాయలు, పప్పుగా సాంబార్.
పప్పు ఒకటి, సాంబార్ ఒకటి, పచ్చడి ఒకటి, రోడ్డు పచ్చడి ఒకటి, ఫ్రై ఒకటా?
ఆ, ఇంగో చెట్టు కరివేపాకు.
బంగారు తల్లి, ఇదిగో కరివేపాకు చెట్టు, మన చెట్టు కరివేపాకు. అమ్మ బాగానే తెంచుకున్నావు చాలా. ఏ ఎక్కడిది? ఇక్కడదాని ఇంకా అక్కడది కూడానా?
ఆ, పసుపు చెట్టు లేదు, పసుపు చెట్టు లాస్ట్.
ఏది?
అబ్బా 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 అబ్బా, అలా అలా
అక్కడే కొంచెం ఎక్కువ గుబురుగా వచ్చిందని అక్కడే తెంచా. అంటే ఈరోజు మూడు కూరలు కదా, కొంచెం ఎక్కువ పడుతుంది అని తీసుకున్నా.
ఇలా తుంచుతూ ఉంటేనే ఇలా ఎక్కువగా వస్తుందన్నమాట. అది ఏదో సినిమాలో డైలాగ్ గుర్తొచ్చిందిలేండి.
సరే, ఆమె
అలా చేస్తేనే.
టీ తాగుతా.
టీ తాగుతా. ఇదిగో తెల్ల పువ్వు చాలా రోజుల తర్వాత వచ్చిందమ్మా. మందారాలు చూసావా? తెల్ల పువ్వు చాలా రోజుల తర్వాత వచ్చింది చూసావా? ఇవేంటి ఇత్తనాలా? బాబోయ్, ఇత్తనాలు కూడా వదలనమ్మా నేను. మళ్ళీ మనకు దొరకవు, ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? వదిలితే మనమే ఒకళ్ళకి ఇవ్వాలి, అలా ఉండాలి. మనం ఒకరి దగ్గర తెచ్చుకునే కన్నా మనం ఒకరికి ఇచ్చేటట్టు ఉంటే ఉన్నామంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడి నుంచి అయితే పచ్చిమిర్చి చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట. ఇదిగో అమ్మ, మా అమ్మ వెళ్ళిపోయింది కింద కర్రీ, పచ్చిమిరపకాయలు కోసుకుందాం. టీ తాకపోతే ఇంక ఊరుకోదు, వచ్చి అరుస్తుంది. ఏంటో నా పిచ్చి ఏంటో నేనేంటో. చూసారా ఈ మందారాలు చూసుకుంటూ, బాబా దేవుడా ఇంకేం కావాలి అంతకన్నా? అంతే చాలు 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 ఈ జీవితానికి. స్రవంతి ఇంకో ఫోన్ తీసుకురావా? మీకు ఏ మాత్రం అవకాశం ఉన్నా ఇలా చేయండి. మందారం చెట్టు మనకి అందుబాటులో ఉంది అంటే మరి మనం ఆడవారం అదృష్టవంతులమేనండి. అది ఎలా అంటారా, ఇలా మందారాలు దొరికినప్పుడు మనం చక్కగా మందారాలు, మందారం ఆకులు, అలాగే మెంతులు కొంచెం నానబెట్టి చక్కగా పెరుగు కొంచెం వేసి మిక్సీ పట్టేసి తలకు పట్టించేయండి. ఎండాకాలం రానే వచ్చేసింది కదా, చలువ చేస్తుంది. ఒకటి హెయిర్ మాత్రం బాగా గ్రోత్ అవుతుందండి. అలాగే చక్కగా టీలో వేసుకోండి వీలైనంతవరకు అందుబాటులో ఉంటే. అందుకే నేను చెట్టుని ఇలా పట్టణంలో అయినా సరే నేను చిన్నపాటి తోటని చేసుకుంటూ ఇలా ఎందుకున్నానంటే ఇలా మన హెల్త్, హెయిర్ అన్నీ కాపాడుతుందనమాట. అంటే నాకు వీలైనంతవరకు నేను చేసుకోవటం జరుగుతుంది. ఇలా అనుకోవచ్చు మీకు ప్లేస్ లేదని, అందుబాటులో ఉంటే మాత్రం వదిలిపెట్టకండి, తప్పకుండా ఇలా అయితే చేసుకోండి. నేనైతే ఇలానే చేస్తూ ఉంటానన్నమాట. చక్కగా హెయిర్ అయితే చాలా బాగా పెరుగుతుంది.